Kathi Mahesh down down, Kathi Mahesh down down, Power star Zindabad, power star Zindabad.
బిలాంగింగ్స్ విందా గారివి, మీ అబ్బాయివి. We just got it.
పట్టణ ప్రజలందరికీ కూడా దుర్గరాజ కళామందిర్ యాజమాన్యం తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. గత రెండు నెలల నుంచి థియేటర్ను మూసివేసి కొత్త హంగులతో హైదరాబాద్లో ఉన్నటువంటి ఐమాక్స్ థియేటర్, మల్టీప్లెక్స్ థియేటర్ లెవెల్లో మంచి ఆధునీకరించి ఈరోజు టూ కే ప్రొజెక్షన్ తోటి ఈరోజు పవన్ కళ్యాణ్ సినిమాతో ఈనాడు ప్రారంభించుకుంటా ప్రారంభిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. మీరు ఎల్లవేళలా మేము ప్రేక్షకులకు అన్ని విధాలా మేము సౌకర్యాలు కల్పించాం. ఇప్పుడు కూడా మీరు మా థియేటర్ను ఇంతకుముందు ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఆదరించినట్టే మా థియేటర్ను ఆదరించి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి జగిత్యాల పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు, జగిత్యాల జిల్లా ప్రజలందరికీ కూడా జయ దుర్గరాజ్ కళామందిర్ యాజమాన్య పక్షాన పక్షాన హృదయపూర్వకమైనటువంటి.
చాలా సందర్భాల్లో చాలామంది సినిమా ప్రేక్షకులు ఎప్పుడు కూడా మనకంటూ జగిత్యాల జిల్లాలో ఒక మల్టీప్లెక్స్ కానీ, ఒక పీవీఆర్ లేకపోతే ఒక ఐమాక్స్ సినిమా థియేటర్లో ఆ విధంగా లేదు, జగిత్యాలలో లేదు లేదు అన్న చాలా రోజుల నుంచి వినబడుతున్న ఆ సమస్య పైన ఈరోజు జగిత్యాల నడిబొడ్డున దుర్గారాజా కళామందిర్ థియేటర్ గత లాస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి సర్వీసెస్ అందిస్తున్నది సినిమా ప్రేక్షకులకు. ఆ ప్రేక్షకులకు ఈరోజు కొత్తగా మనమందరం కూడా కొత్త హంగులతో కొత్త సీట్లు, వెరీ లగ్జరీ కుషన్డ్ సీట్స్, కొత్త స్క్రీను, టూ కే మొత్తం సౌండ్ సిస్టమ్, సరౌండ్ సిస్టంతో పాటు మనం ఏ విధంగా కూడా పీవీఆర్కి కానీ ఐమాక్స్కి కానీ తీసిపోకుండా మనం ఈరోజు దుర్గారాజా కళామందిర్ని పూర్తిగా రినోవేట్ చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ ప్రేక్షకులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు ఈరోజు కానుకగా ఈరోజు రినోవేషన్తో ఈరోజే ప్రారంభించబడింది. ఇప్పుడే మొదటి విడతగా ఫస్ట్ మార్నింగ్ షోకి ప్రేక్షకులు అందరూ కూడా లోపట్ల సినిమాని పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ చాలా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇదేంటంటే మన జగిత్యాల జిల్లాకు ఇది కూడా ఒక మంచి పరిణామం. ఎందుకంటే మనం అంతకుముందు చాలా మందికి తెలిసిన వాళ్ళు కానీ కొంచెం విఐపీస్ కానివ్వండి, లేకపోతే హయ్యర్ క్లాస్ వ్యక్తులు చాలామంది కరీంనగర్ పోయి ప్రతిమా మల్టీప్లెక్స్ లాంటి దాంట్లో సినిమా చూసేవాళ్ళు. వాళ్ళందరూ కూడా గత లాస్ట్ మూడు నాలుగు రోజులకెళ్ళి మన థియేటర్కి వచ్చి చూడడము, చూసి మెచ్చుకొని మనకు అవసరం లేదు ఇక మనకు ప్రతిమా మల్టీప్లెక్స్ కానీ అట్లా అవసరం లేకుండానే జగిత్యాల జిల్లాలో మన దుర్గా థియేటరే అంత బాగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచెల్లే మనం అన్నీ కూడా చూసుకోవచ్చు, ఇక్కడే ఇప్పటి అందరం కూడా ప్రతి సినిమాని కూడా ఎంజాయ్ చేయొచ్చు అనే విధంగా చెప్తా ఉన్నారు. సో సంతోషకరం. సో ఇదే విధంగా మా సర్వీసెస్ దుర్గారాజా కళామందిర్ సర్వీసెస్ ఎప్పటికీ కూడా ప్రేక్షకులకు ముందుండి అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం.